జై శ్రీరామ్. భ్రమరాంబ తల్లి అనుగ్రహంతో ఈరోజు మనం ఒక అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకోబోతున్నాం. అమ్మవారి శ్లోకం చూడండి ఒక్కసారి. మేధానాంచ ఘటో ఘటో ఘట ఘటో ఘాటో ఘటో ఘంటికా భాకుల్లోల భకో భకో భక భకో భాకో భకో భక్షికా విద్వద్వంచ శిఖీ శిఖీ శిఖి శిఖీ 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 శిక్షకీ రాజస్వా చ జయా జయా జయ జయా శ్రీరాజరాజేశ్వరి. ఆహా, అమ్మవారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఇప్పుడు మనం ఆ శ్లోకాన్ని తెలుసుకుందాము. ఇంకోటి, అమ్మను నింద చేస్తే వ్యాధి వస్తుంది. మాతృనింద మహావ్యాధి, మహావ్యాధి, మామూలు వ్యాధి కూడా కాదు. కాబట్టి అమ్మని నిందించకూడదు. తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పెడుతున్నారండి అని అంటారు. మనం ఒకటే ఆలోచన చేసుకోవాలి. జన్మించింది మొదలుకొని, సరే ఉదరంలో ఉన్న సంవత్సరంతో సహా, ఉదరంలోకి అంటే కడుపులోకి ప్రవేశించింది మొదలుకొని, జన్మించింది మొదలుకొని మనకు వివాహం అయ్యే వరకు, అంటే సుమారుగా 25 సంవత్సరాల వరకు మనము ఎన్ని విధాలుగా అమ్మా నాన్నలని ఇబ్బంది పెట్టి ఉంటాం, అనేక విధాలుగా. ఒక్కటి కాదు కదా. మలమూత్రాలు విసర్జించడం చిన్నతనంలో, ఆహారం పెడితే అది అరక్క కక్కుకోవటం, అదంతా తల్లియే కదా, అమ్మనే కదా తుడిచేది. ఆ తర్వాత పిల్లల గురించి తండ్రి ఎంత ఆలోచన చేస్తాడు, మన గురించి నాన్న ఎంత ఆలోచన చేస్తారు, చదువుల గురించి ఏ స్కూల్లో చేర్చాలి, ఏం చేయాలి, ఎక్కడ చేర్చాలి, వీళ్ళని ఏ విధంగా విద్యలో అభివృద్ధిలోకి తీసుకురావాలి, వీళ్లకు వివాహాలు ఎలాగా, వీళ్ళకి సంతానం ఏమిటి, ఇలా అనేక విధాలుగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మనమేమో వాళ్ళకి కొన్ని సందర్భాల్లో ఇది నాకు కూడదు, ఇది నేను చేయను అని ఎదురు చెప్పటం, చిన్నప్పుడు చదువుకోకపోవటం, ఫలానా దీన్ని నేను తినను అని అనటం మొదలైనవి ఎన్నో చేసి ఉంటాం కదా. ఆడుకోవడానికి వెళుతూ ఉంటే కింద పడటం, తల్లిదండ్రులు చూసి బాధపడటం, వాళ్లకు దెబ్బ తగిలినంత బాధని పొందటం, ఒకటే ఎన్ని 25 సంవత్సరాల వరకు మనం బాధ పెట్టి ఉంటాం. కాబట్టి మనము వాళ్ళు పెద్ద వయసు వచ్చిన తర్వాత, అంటే సుమారుగా 60 సంవత్సరాల నుంచి 85 సంవత్సరాల వరకు సుమారుగా 25 సంవత్సరాలు వాళ్ళు మనల్ని ఒకవేళ ఏదైనా ఇబ్బంది పెట్టినా అది ఇబ్బందిగా అనుకోకుండా మనము భక్తితో సేవించాలి తల్లిదండ్రుల్ని. కాబట్టి నిందించకూడదు తల్లిదండ్రుల్ని. మీరు ముసలివాళ్ళు ఓ మూలకు పడుండండి అని ఇలాంటివి ఇంకా అసలు ఉచ్చరించలేం నోటితో. అటువంటివి ప్రయోగించకూడదు. నిగ్రహించుకోవాలి. మరి కొన్ని ఇబ్బందులు వస్తాయి, అవే పరీక్షలంటే. మరి తల్లిదండ్రులంటే సామాన్యుల? మనకు పాండురంగ మహత్యంలో కూడా చెప్తారు కదా, ఏ పాదసీమ కాశీ ప్రయాగాది పవిత్ర భూముల కన్నను విమలతరము, ఏ పాదసీమ రమాపతి చరణాబ్జ పూజల కన్నను మహాపుణ్యతమము, ఏ పాదసీమ నాగేంద్ర శయను ధ్యానము కన్నను మహానందకరము, అట్టి పితరుల పదసేవ ఆత్మమరచి ఇహ పరమ్ముల కెడమై తపించువారల కావగలవారు లేరు లేరు ఈ జగాన, నన్ను మన్నించి బ్రోవుమో అమ్మా నాన్న అని ఘంటసాల గారిలా నేను పాడలేను, ఊరికే అసలు తెలియజేసే ప్రయత్నం. ఎంత అద్భుతం, మీకు అందరికీ తెలిసిందే, అది వినని వాళ్ళు అంటూ ఉండరు. కాబట్టి కాశీ ప్రయాగ మొదలైనటువంటి పవిత్రమైన భూముల కన్నా గొప్పవి తల్లిదండ్రుల పాదపద్మాలు. తర్వాత విష్ణుమూర్తి యొక్క పాదాల్ని సేవించడం కన్నా గొప్పవి తల్లిదండ్రుల పాదాలు. అలా మహామహిమాన్వితమైన పాదపద్మాలు తల్లిదండ్రులవి. కాశీకి 10,000 సార్లు వెళ్ళి వస్తే ఏ ఫలితమో తల్లిదండ్రులకు నమస్కరిస్తే అంత ఫలితం. రామేశ్వరం 100 సార్లు వెళ్ళి వస్తే ఏ ఫలితమో తల్లిదండ్రుల పాదపద్మాలకు నమస్కరిస్తే ఆ ఫలితం. ఇక భూప్రదక్షిణ షట్కేన, భూమి మొత్తం 6 సార్లు ప్రదక్షిణ చేస్తే ఏ ఫలితమో తల్లిదండ్రులకు ఒక్కసారి నమస్కరిస్తే అంతటి విశేష ఫలితం. చూడండి, 10,000 సార్లు మన జీవితంలో కాశీకి వెళ్ళి రాగలుగుతామా? వెళ్ళలేము. అవి లెక్క పెడితే మరి ఎన్నిసార్లు వెళ్ళి రావాలో సంవత్సరానికి. కాబట్టి భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రాయుతేన చ సేతుస్నాన శతైర్యశ్చ తత్ఫలం మాతృవందనే. అమ్మకు నాన్నకు ఒక్కసారి నమస్కరిస్తే ఇన్ని విశేష ఫలితాలు కలుగుతాయి మనకి. ఎంత ఖర్చండి, 10,000 సార్లు కాశీకి వెళ్ళి రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది. కాబట్టి మనం తల్లిదండ్రుల్ని నిండు నూరేళ్లు జీవించే విధంగా జాగ్రత్తగా ఆరోగ్యంగా చూసుకోవాలి. మనశ్శాంతిగా ప్రశాంతంగా.
చూసుకోవడం చేత మనకే ఉపయోగం. హాయిగా ప్రతిరోజు లేచి ఉదయాన్నే లేచి ఒక్కసారి తల్లిదండ్రులకు నమస్కరిస్తే చాలు, 10,000 సార్లు కాశీకి వెళ్ళొచ్చిన ఫలితం, రామేశ్వరం 100 సార్లు వెళ్ళొచ్చిన ఫలితం, భూమి మొత్తం కూడా 6 సార్లు ప్రదక్షిణ చేసిన ఫలితం. మాతృనిందా మహావ్యాధి, తల్లిని నిందిస్తే మహావ్యాధులొస్తాయి. పితృనిందా పిశాచత, బా తండ్రిని నింద చేస్తే పిశాచి అవుతాడట. దైవనిందా దరిద్ర స్యాత్, దైవాన్ని నిందిస్తే దరిద్రుడవుతాడు. దైవాన్ని నిందించకూడదు. ఎన్నో పూజలు చేశామండి, మమ్మల్ని అనుగ్రహించలేదు దేవుడు అని అంటూ ఉంటారు. భగవంతుడు కర్మసాక్షి, మనము ఏ కర్మ చేస్తే ఆ కర్మ ఫలితాన్ని మనకిస్తాడు. కాబట్టి భగవంతుడిని నిందించకూడదు. నేను పూర్వజన్మలో ఏదన్నా పొరపాటు చేసి ఉంటాను కాబట్టి ఆ పాపం తొలగాలంటే మళ్ళీ భగవన్ నామమే శరణ్యం. భగవన్ నామాన్ని, తల్లిదండ్రుల పాదపద్మాలే శరణ్యం మనకి. వాళ్ళకి నమస్కరిస్తే ఆ పాప రాశంతా కూడా భస్మం అవుతుంది. గురునిందా కులక్షయం, గురువుగారిని నిందిస్తే మొత్తం కులం మొత్తం కూడా నాశనం అయిపోతుంది, కులక్షయం అయిపోతుంది. కాబట్టి అంతటి విశేషమైనటువంటి శ్లోకం ఇది. మాతృనిందా మహావ్యాధి పితృనిందా పిశాచత దైవనిందా దరిద్ర స్యాత్ గురునిందా కులక్షయం అని ఇంత విశేషమైంది. తల్లిదండ్రుల పాదపద్మాలు చాలా గొప్పవి, మీకు అందరికీ తెలిసిన విషయమే. మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అని అనుకోకూడదు. ఎన్నో పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. భగవంతుడి విషయంలో మనం పరీక్షలు ఎదురవుతూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఇది దైవ పరీక్ష అని మనము జాగ్రత్తగా నిగ్రహించుకొని సాధన చేస్తాం. చేసి ఈశ్వరానుగ్రహాన్ని పొందుతున్నాం కదా. మరి తల్లిదండ్రుల విషయంలోనూ అదే అనుకోవాలి. తల్లిదండ్రులు మనల్ని ఏదన్నా ఇబ్బంది పెడుతూ ఉంటే ఇదొక పరీక్ష నాకు అని అనుకోవాలి. రామచంద్రమూర్తిని ధ్యానించాలి. రాత్రి అంటాడు రామచంద్రమూర్తితో దశరథుడు, నీకు రేపు ఉదయం పట్టాభిషేకం చేస్తున్నానయ్యా, నిన్ను రాజుగా చేస్తున్నాను అని అంటాడు. అలాగే నాన్నగారు అంటాడు, వెళ్తారు, విశ్రాంతి తీసుకుంటాడు. ఉదయాన్నే రామయ్య తండ్రిని పిలిచి నిన్ను 14 సంవత్సరాలు అడవికి పంపిస్తున్నాను, వెళ్ళు అని చెప్పి తెలియజేస్తాడు. అలాగే నాన్నగారు అని నమస్కారం చేసి వెళ్ళిపోతాడు. మనమైతే నేను 14 ఏళ్ళు అడవికి వెళ్ళడం ఏమిటి, నా వల్ల ఎక్కడవుతుంది, అడవికి వెళ్ళి నేనేం ఉండగలను అని అంటాం. కానీ చూడు, రామయ్య తండ్రి పితృవాక్య పరిపాలన ఆచరించాలి అంతే. కాబట్టి అలా మనం అనేక పరీక్షలు మనకు కూడా ఎదురవుతాయి. ఈశ్వరానుగ్రహం కలగాలి అంటే తల్లిదండ్రుల్ని సేవించాలి. తల్లిదండ్రుల్ని సేవించడం వల్ల ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. మనకి పాండురంగ మహత్యం కూడా అదే తెలియజేస్తోంది కదా. పుండలీకుడు తల్లిదండ్రుల్ని సేవిస్తూ ఉంటాడు. ఇందాక మనం చెప్పుకున్న శ్లోకం అదే. సేవిస్తూ ఉంటే పాండురంగడు వచ్చి నిల్చుంటాడు బయట. పుండలీకా నేను వచ్చానయ్యా అంటాడు. బయట నిల్చో స్వామి, నేను రాలేను ఇప్పుడు, తల్లిదండ్రుల్ని సేవిస్తున్నాను, ఇప్పుడు నేను బయటికి రాలేను అంటే, నేనొచ్చానంటే రానంటావేమిటి, రా ఏం పర్వాలేదంటే, స్వామి నీకు ధర్మం తెలీదా, ధర్మస్వరూపుడివే నువ్వు, తల్లిదండ్రులని సేవించటం ఆపేసి వాళ్ళకు నిద్రాభంగం చేసి నేను నీ దగ్గరికి రాకూడదు కదా తండ్రి, ఎలా రమ్మని పిలుస్తున్నావు, అలా రాకూడదు కదా అని అంటాడంటే, మరి నా కాళ్ళు ఈ ఎండ వేడికి కాలుతున్నాయా అంటే, ఒక ఇటుక విసిరేసి అగో ఆ ఇటుక మీద నిల్చో తండ్రి, వచ్చేస్తున్నా కాసేపట్లో అని అంటాడు. అది చూసారా పుండలీకుడు అప్పుడు తండ్రి లేచి పలకరించటం, ఇలా దేవదేవుడు వచ్చాడు నాన్న అని అంటాడు. అంటే వెళ్ళి స్వామిని దర్శించి అందరూ కూడా ధన్యులవుతారు. కాబట్టి ఆ తల్లిదండ్రుల సేవ అంత గొప్పది. ఆ ఎంత శ్రద్ధగా సేవిస్తే అన్నిసార్లు 10,000 సార్లు కాశీకి వెళ్ళొచ్చిన ఫలితం. 10,000 సార్లు, అమ్మ బాబోయ్, 10,000 సార్లు కాశీకి వెళ్ళి రావటం అంటే అది ఎంత పుణ్యం, ఎంత అద్భుతం. సేతు స్నానం, రామేశ్వరంలో సముద్ర స్నానం 100 సార్లు చేసిన ఫలితం విశేషం. రామేశ్వరంలో సముద్ర స్నానం అంత విశేషం, 22 బావుల స్నానం అంత విశేషం, రామనాథస్వామిని దర్శించడం అంత విశేషం. అటువంటి అద్భుతమైన పుణ్య ఫలం మన ఇంట్లోనే ఉంది. తల్లిదండ్రులకు నమస్కరిస్తే చాలు. అయితే ఇక్కడ నమస్కరించడం అంటే వాళ్ళ మనస్సుని ఆనందపరుస్తూ నమస్కరించాలి. వాళ్ళు ఏది కోరినా చీప ఏం లేవు ఊరుకోండి అని అంటూ వాళ్ళ మనస్సుని బాధ పెడుతూ నమస్కరించామనుకోండి ప్రయోజనం ఉండదు. వాళ్ళ చిన్న చిన్న కోరికల్ని తీరుస్తూ, నాన్న వెళ్ళొస్తాను ఆఫీస్కి, అమ్మా వెళ్ళొస్తాను అని అంటూ ఇలా వారి మనస్సుని గెలుచుకుంటూ, నాన్న మందులేసుకున్నారా, అమ్మ మందులేసుకున్నారా అని మనం అడుగుతూ వాళ్ళ మనస్సుల్ని గెలుచుకుని నమస్కరించాలి. వాళ్ళ ఆనందంతో ఆశీర్వదించాలి. ఆ పాదాలకు తల తాకించి నమస్కరించాలి. 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించాలి. మా గురుగారు చెప్పేవారు, ఎరా ఈరోజు మీ అమ్మకి నమస్కారం చేసావా 3 ప్రదక్షిణలు చేసి అని అడిగేవారు రోజు కూడా. రోజు మా అమ్మకి 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించి వెళ్ళేవాడిని పాఠశాలకి. కాబట్టి అలా అవన్నీ కూడా అలవాటు చేసుకోవాలి. మా ఇంట్లో కూడా మా పిల్లలకు అదే చెప్తాను, అమ్మకి నమస్కారం చేయండి నాన్న అని చెప్తాను నేను. వెళ్ళి అమ్మకి నమస్కరిస్తూ ఉంటారు పిల్లలు. సరే, నా భార్య ఏమో నాన్నగారికి నమస్కారం చేయండి, అని చెప్పి నా భార్య చెప్తూ ఉంటుంది. వాళ్ళు వచ్చి నాకు నమస్కరిస్తూ ఉంటారు. నమాతుః పరదైవతం, తల్లిని మించిన దైవం లేదు, తల్లిని బాధ పెట్టొద్దు అని చెప్పి పిల్లలకు నేను చెబుతూ ఉంటాను, బోధిస్తూ ఉంటాను. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాన్ని ఆది దంపతులైన భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క అనుగ్రహంతో మనమందరం తెలుసుకున్నాము. మనమందరం ఆది దంపతుల అనుగ్రహానికి పాత్రులమయ్యాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ యొక్క ప్రవచనాన్ని చక్కగా మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అందరూ కూడా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క కృపకు పాత్రులవుతారు, మనము పాత్రులమవుతాము. ఒక మంచి పని అందరికీ కూడా అందించాలి. తద్వారా ఏం జరుగుతుందంటే ఆ పుణ్యఫలంలో మనం భాగస్థులం అవుతాం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ రేపు ఇంకొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని, దాని అర్థాన్ని వివరిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.